మీరు ప్రతిరోజూ తినే ఆహారాలు మీ ధమనులను నిశ్శబ్దంగా అడ్డుకుంటూ మరణ ప్రమాదానికి దగ్గర చేస్తున్నాయని మీకు తెలుసా? ఇది పూర్తిగా నిజం. మనలో చాలా మంది తాము ఆరోగ్యకరంగా తింటున్నామని నమ్ముతాం, కానీ వాస్తవానికి మంచిగా అనిపించే కొన్ని ఆహారాలు రోజురోజుకూ హృదయ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నాయి. మీరు ఇంకా గమనించకపోయినా ఎక్కువ కాలం అలసట, శక్తి లేకపోవడం లేదా రోజువారీ పనులు చేయడంలో కష్టపడటం వంటివి మీ ధమనుల్లో తీవ్ర సమస్య ఉన్నట్టు సూచిస్తాయి. రక్తం సరిగా ప్రవహించకపోతే హృదయం ఎక్కువ శ్రమ పడాల్సి వస్తుంది. శరీరం క్రమంగా బలహీనపడుతుంది మరియు హృదయ సంబంధిత వ్యాధుల ప్రమాదం రోజురోజుకూ పెరుగుతుంది. ఈ వీడియోలో మేము ధమనులను శుభ్రం చేయడానికి, రక్త ప్రసరణను మెరుగుపరచడానికి మరియు మొత్తం ఆరోగ్యానికి అద్భుతమైన ప్రయోజనాలు ఇచ్చే సహజ ఆహారాలను బయటపెడతాం. ఇవి సంక్లిష్టమైన లేదా ఖరీదైన పద్ధతులు కాదు. రోజువారీ ఆహారంలో చిన్న మార్పులు మాత్రమే ఎవరైనా వెంటనే అమలు చేయగలరు. ఆహార అలవాట్లను తెలివిగా సర్దుబాటు చేస్తే హృదయ సంబంధిత వ్యాధులను నివారించవచ్చు. శక్తి పెరుగుతుంది, జీవన నాణ్యత మెరుగవుతుంది మరియు ప్రతిరోజూ ఆరోగ్యవంతంగా జీవించవచ్చు. మీ ఆరోగ్యం వాయిదా వేసుకునే విషయానికి కాదు. మీ హృదయం మరియు ధమనులను సహజంగా మరియు సమర్థవంతంగా రక్షించే రహస్యాలను కనుగొనడానికి చివరి వరకు చూడండి. ఈ వీడియోలోని సమాచారం మీకు మరియు మీ కుటుంబానికి ఆరోగ్యానికి ఉపయోగకరంగా ఉంటే లైక్ చేసి ఛానెల్కు మద్దతు ఇవ్వండి. మీ ఒక లైక్ మాకు చాలా పెద్ద ప్రేరణ. మరిన్ని నాణ్యమైన ఆరోగ్య మరియు జీవనశైలి వీడియోలు తయారు చేయడానికి సహాయపడుతుంది. కామెంట్లో మీ ఆలోచనలు షేర్ చేయండి లేదా ఏమైనా సందేహాలు ఉంటే ప్రశ్నలు అడగండి. మేము ఎప్పుడూ చదివి సమాధానం ఇస్తాం. మీరు సమర్థవంతంగా అమలు చేయగలిగేలా సహాయం చేస్తాం. మీకు తెలిసిన వారు హృదయ ఆరోగ్యం గురించి ఆసక్తి కలిగి ఉంటే లేదా ధమనుల సమస్యల ప్రమాదంలో ఉంటే ఈ వీడియోను వారితో షేర్ చేయండి. మీ చిన్న చర్య వారి అలవాట్లను మార్చి దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని మెరుగుపరచవచ్చు. మరిన్ని ఉపయోగకరమైన మరియు సులభంగా అమలు చేయగలిగే వీడియోలు మిస్ కాకుండా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. భాగం 1. ధమనులను సహజంగా శుభ్రం చేసే ఆహారాలు. మీ ధమనులను స్వచ్ఛంగా ఉంచి హృదయాన్ని రక్షించే అతి ముఖ్యమైన సహజ ఆహారాల గురించి తెలుసుకోవడం చాలా అవసరం. మొదటి దాని పేరు అవకాడో, బెన్నెకాయ లేదా బటర్ ఫ్రూట్. అవకాడోను హృదయ ఆరోగ్యానికి సూపర్ ఫుడ్ అని చెబుతారు. ఈ పండులో ఎక్కువగా ఉండే ఏక అసంతృప్త కొవ్వులు చెడు కొలెస్ట్రాల్ LDL స్థాయిలను తగ్గిస్తాయి మరియు మంచి కొలెస్ట్రాల్ HDL స్థాయిలను పెంచుతాయి.
చెడు కొలెస్ట్రాల్ తగ్గితే ధమనుల్లో మందం పేరుకుపోయే ప్రమాదం చాలా తగ్గుతుంది. దీంతో ధమనులు శుభ్రంగా ఉండి రక్త ప్రవాహం మెరుగవుతుంది. అవకాడోలో పొటాషియం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తపోటును స్థిరంగా ఉంచడంలో సహాయపడుతుంది. సాధారణ రక్తపోటు ధమనుల గోడలను రక్షించడానికి చాలా ముఖ్యం. రోజూ అవకాడోను ఆహారంలో చేర్చుకుంటే హృదయం మరింత సమర్థవంతంగా పనిచేస్తుంది మరియు హృదయ సంబంధిత వ్యాధుల ప్రమాదం గణనీయంగా తగ్గుతుంది. తర్వాతి గొప్ప ఆహారం ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్. దీన్ని హృదయ వ్యవస్థకు దైవిక ఔషధం అని పిలుస్తారు. ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్లో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. ఇవి వాపును తగ్గిస్తాయి మరియు ధమనుల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. రోజూ ఉపయోగిస్తే చెడు కొలెస్ట్రాల్ తగ్గి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. దీంతో ధమనుల్లో మందం పేరుకుపోకుండా ఉంటుంది. ఇంకా ఆలివ్ ఆయిల్లో పాలీఫెనాల్స్ అనే శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ సమ్మేళనాలు ఉంటాయి. ఇవి ధమనుల గోడలను రక్షిస్తాయి మరియు రక్తనాళాల సాగుతనాన్ని కాపాడతాయి. సలాడ్లకు, వంటకు లేదా వండిన ఆహారంపై చివరిగా రాయడం ద్వారా ఆలివ్ ఆయిల్ను ఉపయోగిస్తే హృదయానికి గరిష్ట ప్రయోజనం పొందవచ్చు. మరొక అద్భుతమైన ఎంపిక బాదం, వాల్ నట్స్ వంటి డ్రై ఫ్రూట్స్ హాయిలు. ఇవి సులభంగా తినగలిగే స్నాక్స్ అయినప్పటికీ అత్యధిక పోషక విలువలు కలిగి ఉంటాయి. ఈ గింజల్లో ఫైబర్, ప్రోటీన్, ఆరోగ్యకరమైన కొవ్వులు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తాయి మరియు హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అనేక అధ్యయనాల ప్రకారం రోజూ గింజలు తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, శరీరంలో వాపు తగ్గుతుంది. దీంతో ధమనులు ఎల్లప్పుడూ స్వచ్ఛంగా, బలంగా ఉంటాయి. రోజుకు ఒక చిన్న ముట్టెడు బాదం లేదా వాల్నట్స్ తినడం కూడా మీ హృదయ ఆరోగ్యంలో పెద్ద మార్పును తీసుకొస్తుంది. ఇది చాలా సరళమైన అలవాటు కానీ దీర్ఘకాలంలో అద్భుత ఫలితాలు ఇస్తుంది. భాగం 2: రక్త ప్రసరణను మెరుగుపరచి మందాన్ని తగ్గించే ఆహారాలు. రోజును ఒక గిన్నె ఓట్స్ ఎన్మాచ్ లేదా జవ్వనలతో ప్రారంభించడం మీ ధమనులకు చేయగలిగే అత్యుత్తమమైన పనుల్లో ఒకటి. ఓట్స్లో చాలా ఎక్కువగా ఉండే కరిగే నార చెడు కొలెస్ట్రాల్ LDL స్థాయిలను రక్తంలో తగ్గిస్తుంది. జీర్ణ వ్యవస్థలోకి వెళ్ళినప్పుడు ఈ నార కొలెస్ట్రాల్తో కలిసి శరీరం నుండి బయటకు తీసివేయడంలో సహాయపడుతుంది. దీంతో కొలెస్ట్రాల్ ధమనుల గోడలపై పేరుకుపోకుండా నిరోధించబడుతుంది. ఓట్స్ చాలా బహుముఖమైన మరియు సులభంగా తయారు చేసుకోగలిగిన ఆహారం. మీరు ఉదయాన్నే ఓట్స్ పొంగలి వండి తినవచ్చు లేదా పెరుగుతో కలిపి ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. రెగ్యులర్గా ఓట్స్ తినే అలవాటు చేసుకుంటే హృదయ ఆరోగ్యం గణనీయంగా మెరుగవుతుంది మరియు ధమనులను సహజంగా శుభ్రం చేసే ప్రక్రియకు బలమైన మద్దతు లభిస్తుంది.
మరొక శక్తివంతమైన ఆహారం దానిమ్మలురు లేదా పామెగ్రానేట్. దానిమ్మ రుచికరంగా ఉండటమే కాకుండా హృదయ వ్యవస్థకు అద్భుతమైన సహచరుడు. దానిమ్మ రసంలో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి రక్త ప్రసరణను మెరుగుపరచడంతో పాటు ధమనుల కఠినత్వాన్ని నివారిస్తాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ను న్యూట్రలైజ్ చేస్తాయి. ఇవే ధమనుల గోడలకు హాని చేసి మందం ఏర్పడటానికి కారణమవుతాయి. రోజూ దానిమ్మ రసం తాగడం వల్ల హృదయ ఆరోగ్యంపై సానుకూల ప్రభావం చూపుతుంది. రుచికరమైన మరియు హృదయానికి మంచి పానీయం కావాలంటే దానిమ్మ రసం అత్యుత్తమ ఎంపిక. ధమనుల రక్షణకు తప్పనిసరిగా చేర్చుకోవాల్సిన మరొక గ్రూప్ కొవ్వు ఎక్కువగా ఉన్న చేపలు. సాల్మన్, ట్యూనా, సార్డిన్స్ వంటి చేపల్లో ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ పదార్థాలు వాపును తగ్గిస్తాయి, మందం ఏర్పడకుండా నిరోధిస్తాయి మరియు రక్తంలో ట్రైగ్లిసరైడ్స్ స్థాయిలను తగ్గిస్తాయి. ట్రైగ్లిసరైడ్స్ నియంత్రణలో ఉంటే హృదయ సంబంధిత వ్యాధుల ప్రమాదం కూడా తగ్గుతుంది. వారానికి కొన్ని రోజులు ఈ కొవ్వు చేపలను ఆహారంలో చేర్చుకోవడం వల్ల హృదయం మరియు ధమనులు మరింత సమర్థవంతంగా పనిచేస్తాయి. చేపలను గ్రిల్ చేయడం, ఆవిరి మీద వేయించడం లేదా తేలికగా ప్యాన్ ఫ్రై చేయడం ద్వారా పోషక విలువలను ఎక్కువగా కాపాడుకోవచ్చు. భాగం 3: ధమనుల గోడలను రక్షించే సహజ ఆహారాలు. ఆకుపచ్చ కూరగాయలు ఆరోగ్యకరమైన ఆహారంలో ఎల్లప్పుడూ పునాదిగా పేర్కొనబడతాయి. ఇది పూర్తిగా సరైనదే. పాలకూర, స్పినాచ్, కాలే, క్యాబేజ్ లాంటి ఆకుకూర మరియు ఇతర ఆకుపచ్చ ఆకుకూరల్లో సహజ నైట్రేట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ పదార్థాలు రక్తనాళాలను విస్తరించి ధమనుల గోడల సాగుతనాన్ని పెంచి రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. రక్తనాళాలు మంచిగా విస్తరించినప్పుడు హృదయంపై ఒత్తిడి గణనీయంగా తగ్గుతుంది. ఆకుపచ్చ కూరలు విటమిన్లు, ఖనిజాలు మరియు శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లను కూడా అందిస్తాయి. ఇవి మొత్తం హృదయ వ్యవస్థను రక్షిస్తాయి. ప్రతిరోజూ ఆకుపచ్చ కూరగాయలను ఆహారంలో చేర్చుకోవడం వల్ల ధమనులు బలంగా ఉండటమే కాకుండా మొత్తం శరీర ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. తెల్ల ఉల్లిపాయ, వెల్లుల్లి లేదా గార్లిక్ మన వంటగదిలో సాధారణంగా ఉండే ఆహారమే అయినప్పటికీ హృదయ ఆరోగ్యానికి దాని ప్రభావం చాలా బలంగా ఉంటుంది. తెల్ల ఉల్లిపాయలో సల్ఫర్ సమ్మేళనాలు ఉంటాయి. ఇవి రక్తపోటును తగ్గిస్తాయి, రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తాయి. ఈ సమ్మేళనాలు ధమనుల్లో మందం ఏర్పడకుండా నిరోధిస్తాయి మరియు ధమనుల గోడలను ఎల్లప్పుడూ స్వచ్ఛంగా తెరవగలిగేలా ఉంచుతాయి. తెల్ల ఉల్లిపాయను పచ్చిగా వండి లేదా సప్లిమెంట్ రూపంలో తీసుకున్నా హృదయ వ్యవస్థకు అద్భుతమైన ప్రయోజనాలు లభిస్తాయి. రోజువారీ భోజనంలో తెల్ల ఉల్లిపాయను ఎక్కువగా చేర్చడం వల్ల వంటకాలు రుచికరంగా మారతాయి మరియు మీ హృదయాన్ని సరళంగా రక్షించవచ్చు.
Berry fruits, strawberries, blueberries, raspberries, దానిమ్మ బెర్రీలు, వైలెట్ బెర్రీలు, మామిడి బెర్రీలు వంటివి ధమనులకు అద్భుతమైన ఆహారాలు. ఈ బెర్రీలలో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి వాపును తగ్గిస్తాయి మరియు ధమనుల గోడలను రక్షిస్తాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ వల్ల వచ్చే హానిని నివారిస్తాయి. దీంతో ధమనుల్లో మందం పేరుకుపోకుండా ఉంటుంది. మీరు ఈ బెర్రీలను బ్రేక్ ఫాస్ట్లో సలాడ్లో చేర్చవచ్చు లేదా రోజంతా స్నాక్గా తినవచ్చు. ఈ సరళమైన అలవాటు హృదయ వ్యవస్థను సహజంగా దీర్ఘకాలంగా ఆరోగ్యవంతంగా ఉంచడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. భాగం 4: వాపును తగ్గించి హృదయాన్ని రక్షించే ఆహారాలు మరియు పానీయాలు. పసుపు, హల్దీ లేదా తుర్మెరిక్ మన వంటల్లో సాధారణంగా ఉపయోగించే మసాలా అయినప్పటికీ ధమనుల రక్షణలో దాని ప్రభావం చాలా శక్తివంతమైనది. పసుపులోని ప్రధాన క్రియాశీల పదార్థం కర్క్యుమిన్ బలమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ ఆక్సిడెంట్ గుణాలను కలిగి ఉంటుంది. కర్క్యుమిన్ శరీరంలోని వాపును తగ్గిస్తుంది మరియు ఆక్సీకరణ వల్ల ధమనుల గోడలకు ఏర్పడే హానిని కాపాడుతుంది. వాపు సరిగ్గా నియంత్రణలో ఉంటే ధమనుల్లో మందం పేరుకుపోయే ప్రమాదం గణనీయంగా తగ్గుతుంది. మీరు పసుపును రోజువారీ వంటల్లో చేర్చవచ్చు లేదా పొడి రూపంలో వెచ్చని పానీయాల్లో కలిపి తాగవచ్చు. పసుపును నియమితంగా తీసుకోవడం హృదయం మరియు ధమనులను సహజంగా ఆరోగ్యవంతంగా ఉంచడానికి ఒక సరళమైన మార్గం. ఆకుపచ్చ టీ కూడా హృదయ వ్యవస్థకు అత్యంత ఉపయోగకరమైన పానీయం. గ్రీన్ టీలో క్యాటెకిన్స్ అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి కొలెస్ట్రాల్ ఆక్సీకరణను అరికట్టి ధమనుల్లో మందం పేరుకుపోకుండా నిరోధిస్తాయి. ఈ సమ్మేళనాలు రక్తనాళాల పనితీరును మెరుగుపరచి రక్త ప్రసరణను కూడా పెంచుతాయి. రోజూ గ్రీన్ టీ తాగడం వల్ల హృదయ రక్షణతో పాటు బరువు నియంత్రణ మరియు జీవక్రియ కూడా మెరుగవుతాయి. మధ్యాహ్నం కాఫీకి బదులుగా గ్రీన్ టీకి మారడం ప్రయత్నించండి. ఇది మీ ఆరోగ్యానికి దీర్ఘకాలిక లాభాలను అందిస్తుంది. ఈ సహజ ఆహారాలు మరియు పానీయాలను రోజువారీ ఆహారంలో కలిపి తీసుకుంటే హృదయ వ్యవస్థకు బలమైన రక్షణ కవచం ఏర్పడుతుంది. చిన్న చిన్న మార్పులు మాత్రమే అయినప్పటికీ వాటిని నియమితంగా కొనసాగిస్తే మీ ధమనుల ఆరోగ్యం గణనీయంగా మెరుగవుతుంది మరియు జీవన నాణ్యత ఎంతో పెరుగుతుంది. భాగం 5: ధమనులకు నిశ్శబ్దంగా హాని చేసే రోజువారీ అలవాట్లు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మన రోజువారీ జీవితంలో అంతగా హానికరంగా అనిపించని కొన్ని అలవాట్లు నిశ్శబ్దంగా ధమనులను దెబ్బతీసి మొత్తం కుటుంబ ఆరోగ్యాన్ని ప్రమాదంలో పడేస్తున్నాయని? వాస్తవానికి చాలామంది గుర్తించకుండానే చేసే కొన్ని సాధారణ తప్పులు హృదయ సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని రోజురోజుకూ పెంచుతున్నాయి.
అధికంగా చక్కెర తీసుకోవడం ధమనులకు హాని చేసే ప్రధాన కారణాల్లో ఒకటి. చక్కెర రక్తంలో చెడు కొలెస్ట్రాల్ LDL మరియు ట్రైగ్లిసరైడ్స్ స్థాయిలను పెంచుతుంది. దీంతో ధమనుల గోడలపై మందం పేర్చే ప్రక్రియ వేగవంతమవుతుంది. మీరు ఎంత ఆరోగ్యకరమైన ఆహారాలు తిన్నా చక్కెరను అధికంగా తీసుకుంటే తీవ్ర పరిణామాలు తప్పవు. సాఫ్ట్ డ్రింక్స్, చక్కెర బాంబులు, కేకులు, బిస్కెట్లు, ప్రాసెస్డ్ ఫుడ్స్ వంటివి చక్కెర యొక్క ప్రధాన మూలాలు. వీటిని ఎంతో తగ్గించడం అవసరం. మరొక పెద్ద తప్పు చెడు కొవ్వులు, ముఖ్యంగా ట్రాన్స్ ఫ్యాట్స్ మరియు సాచురేటెడ్ ఫ్యాట్స్ అధికంగా తీసుకోవడం. ఇవి fast food, deep fried snacks, packaged foods, industrial ఉత్పత్తుల్లో ఎక్కువగా ఉంటాయి. ఈ కొవ్వులు చెడు కొలెస్ట్రాల్ను పెంచి ధమనుల్లో అడ్డంకులను సృష్టిస్తాయి. బదులుగా ఆలివ్ ఆయిల్, అవకాడో, బాదం, వాల్నట్స్ వంటి ఆరోగ్యకరమైన కొవ్వులను ఎంచుకోవడం వల్ల హృదయ వ్యవస్థకు బాగా రక్షణ లభిస్తుంది. లైఫ్ స్టైల్లో శారీరక శ్రమ లేకపోవడం కూడా ధమనులకు పెద్ద శత్రువు. శరీరం తగినంత వ్యాయామం లేకుండా ఉంటే రక్త ప్రసరణ సమర్థవంతంగా జరగదు, ధమనుల్లో కొవ్వు పేరుకుపోయే అవకాశం పెరుగుతుంది. రోజుకు కేవలం 20 నుండి 30 నిమిషాలు తేలికగా నడక చేయడం కూడా హృదయ ఆరోగ్యాన్ని గణనీయంగా మెరుగుపరుస్తుంది మరియు ధమనులు సరిగ్గా పనిచేసేలా చేస్తుంది. ఈ చిన్న చిన్న అలవాట్లను మార్చుకోవడం ద్వారా మీరు మీ ధమనులను రక్షించుకోవచ్చు మరియు హృదయ సంబంధిత సమస్యలను దూరంగా ఉంచవచ్చు. భాగం 6. ధమనుల తడిసిపోవడానికి, తడబడడానికి ప్రమాద కారకాలు. ధూమపానం ధమనులకు అత్యంత తీవ్రమైన హాని చేసే అలవాట్లలో ఒకటి. సిగరెట్ ధూమం రక్తనాళాల గోడలకు నేరుగా హాని చేస్తుంది, అదే సమయంలో చెడు కొలెస్ట్రాల్ మరియు రక్తపోటును పెంచుతుంది. దీంతో ధమనుల్లో అడ్డంకులు ఏర్పడే ప్రమాదం మరియు హృదయ సంబంధిత వ్యాధులు చాలా వేగంగా పెరిగిపోతాయి. ఎప్పుడైనా ధూమపానాన్ని మానేసినా హృదయ ఆరోగ్యానికి స్పష్టమైన ప్రయోజనాలు లభిస్తాయి మరియు ధమనులు క్రమంగా తమ స్థితిని మెరుగుపరచుకుంటాయి. అధికంగా మద్యం సేవించడం కూడా ధమనులకు హాని చేస్తుంది. అతిగా మద్యం తాగడం వల్ల రక్తపోటు పెరిగి రక్తంలో ట్రైగ్లిసరైడ్స్ స్థాయిలు ఎక్కువవుతాయి. దీంతో మందం పేర్చే ప్రక్రియ వేగవంతమవుతుంది. హృదయ వ్యవస్థను రక్షించడానికి మద్యాన్ని సమంజసమైన మోతాదులో మాత్రమే తాగాలి. మద్యం బదులుగా సాదా నీరు లేదా ఆకుపచ్చ టీ తాగడం ధమనులకు చాలా మంచి ఎంపిక. దీర్ఘకాలిక ఒత్తిడి కూడా హృదయానికి పెద్ద ప్రమాద కారకం. శరీరం తరచూ ఆందోళన, ఒత్తిడి స్థితిలో ఉంటే రక్తపోటు మరియు కొలెస్ట్రాల్ స్థాయిలు పెరిగి ధమనుల గోడలపై భారీ ఒత్తిడి పడుతుంది. ధ్యానం, యోగా ద్వారా లేదా ఇష్టమైన కార్యకలాపాల్లో సమయం గడపడం ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవడం వల్ల హృదయ వ్యవస్థను సమర్థవంతంగా రక్షించవచ్చు.
అధిక రక్తపోటు ధమనుల తడబడడానికి ప్రధాన కారణాల్లో ఒకటి. చాలా మందికి ఈ సమస్య ఉన్నప్పటికీ రక్తపోటు ఎక్కువగా ఉండటానికి స్పష్టమైన లక్షణాలు లేకపోవడం వల్ల గుర్తించలేరు. రక్తపోటును నియమితంగా పరీక్షించడం, ఉప్పు తగ్గించడం, శారీరక శ్రమ పెంచడం వంటి జీవనశైలి మార్పుల ద్వారా రక్తపోటును నియంత్రించి ధమనులను ఆరోగ్యవంతంగా ఉంచవచ్చు. భాగం 7. ఆహారం మరియు ఆరోగ్య సంరక్షణలో జాగ్రత్తగా ఉండాల్సిన అలవాట్లు. ఆహారంలో ఫైబర్ నార లేకపోవడం ధమనులకు తీవ్ర హాని చేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడం మరియు ధమనుల గోడలపై మందం పేరుకుపోకుండా నిరోధించడంలో ఫైబర్ చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మీ భోజనంలో ఆకుపచ్చ కూరగాయలు, పండ్లు మరియు పూర్తి ధాన్యాలు తక్కువగా ఉంటే కాలక్రమేణా ధమనుల తడబడే ప్రమాదం పెరిగిపోతుంది. రోజువారీ భోజనంలో సలాడ్, తాజా పండ్లు మరియు ఫైబర్ సమృద్ధిగా ఉన్న ధాన్యాలను చేర్చుకోవడం హృదయాన్ని రక్షించడానికి చాలా సరళమైనది కానీ అత్యంత ప్రభావవంతమైన మార్గం. చాలా మంది ఆరోగ్య పరీక్షలను, రెగ్యులర్ చెకప్లను తేలికగా తీసుకుంటారు. ఈ పరీక్షలను విస్మరించడం వల్ల ధమనుల సమస్యలు సమయానికి గుర్తించబడకపోవచ్చు. హృదయ సంబంధిత వ్యాధులు మొదటి దశల్లో సాధారణంగా ఎలాంటి స్పష్టమైన లక్షణాలు లేకుండానే నిశ్శబ్దంగా పురోగమిస్తాయి. నియమితంగా వైద్య పరీక్షలు చేయించుకోవడం వల్ల ప్రమాద కారకాలను ముందుగానే గుర్తించి సరైన సమయంలో జీవనశైలి మార్పులు లేదా చికిత్సలు చేసి సమస్య తీవ్రమవకుండా నివారించవచ్చు. తగినంత నీరు తాగకపోవడం కూడా హృదయ వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. శరీరంలో నీరు తక్కువగా ఉంటే రక్తం గట్టిగా మారుతుంది. దీంతో హృదయం రక్తాన్ని మొత్తం శరీరానికి పంపడానికి ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. ఇది ధమనులపై ఒత్తిడిని పెంచి రక్త ప్రసరణను కూడా ప్రభావితం చేస్తుంది. రోజుకు తగినంత నీరు సాధారణంగా 2 నుండి 3 లీటర్లు తాగే అలవాటును పాటిస్తే రక్తం సాఫీగా ప్రవహిస్తుంది మరియు ధమనులు మరింత సమర్థవంతంగా పనిచేస్తాయి. ఈ సాధారణ తప్పులను మాత్రమే నివారించి ఆరోగ్యకరమైన జీవనశైలిని కొనసాగిస్తే మీ ధమనులు ఎల్లప్పుడూ స్వచ్ఛంగా తెరవగలిగేలా ఉంటాయి మరియు భవిష్యత్తులో హృదయ సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని గణనీయంగా తగ్గించవచ్చు. మీ హృదయ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. చిన్న మార్పులతో పెద్ద ఫలితాలు సాధ్యమే. ఎనిమిదవ భాగం: ధమనులకు హాని కలిగించే ఆహారాలు మరియు వాటిని మితంగా తీసుకోవాలి. ధమనులకు అత్యంత హానికరమైన ఆహారాల గ్రూప్లలో మొదటిది డీప్ ఫ్రైడ్ ఫుడ్స్, చిప్స్, పూరీలు, ఫ్రెంచ్ ఫ్రైస్ వంటి డీప్ ఫ్రై చేసినవి. ఈ మసాలా దోసెలు, పాకోడాలు, క్రిస్పీ స్నాక్స్లలో ట్రాన్స్ ఫ్యాట్స్ మరియు సాచురేటెడ్ ఫ్యాట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ చెడు కొవ్వులు రక్తంలో చెడు కొలెస్ట్రాల్ LDL స్థాయిలను పెంచి ధమనుల గోడలపై మందం పేర్చే ప్రక్రియను వేగవంతం చేస్తాయి. ఈ మందం కాలక్రమేణా పేరుకుపోతే రక్త ప్రవాహం అడ్డుకోబడి హృదయ సంబంధిత తీవ్ర వ్యాధుల ప్రమాదం భారీగా పెరిగిపోతుంది.
బదులుగా వంటలను గ్రిల్ చేయడం, ఆవిరి మీద వేయించడం లేదా బేక్ చేయడం వంటి ఆరోగ్యకరమైన పద్ధతులను ఎంచుకోవడం హృదయానికి చాలా మంచిది. మరొక ప్రమాదకర గ్రూప్ ప్రాసెస్డ్ మీట్స్, ప్రాసెస్డ్ మాంస ఉత్పత్తులు. Sausage, bacon, ham, smoked meat వంటివి సాధారణంగా అధిక సాచురేటెడ్ ఫ్యాట్స్ మరియు ఉప్పుతో నిండి ఉంటాయి. ఇవి తరచూ తినడం వల్ల రక్తపోటు పెరిగి ధమనులు కఠినమవుతాయి, ఆర్టరీ స్టిఫ్నెస్. హృదయ ఆరోగ్యానికి సురక్షితంగా ఉండటానికి తాజా మాంసం, ముఖ్యంగా లీన్ కట్స్, తక్కువ కొవ్వు ఉన్నవి ఎంచుకోండి మరియు ఇంట్లో సహజ మసాలాలతో తయారు చేసుకోండి. బేకరీ ప్రొడక్ట్స్, కేకులు, బిస్కెట్లు, చాక్లెట్ క్యాండీలు మరియు ఇండస్ట్రియల్ స్వీట్స్ ఇవన్నీ రిఫైన్డ్ షుగర్ మరియు ట్రాన్స్ ఫ్యాట్స్తో నిండి ఉంటాయి. ఈ పదార్థాలు చెడు కొలెస్ట్రాల్ను పెంచి మంచి కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. అదే సమయంలో అధిక చక్కెర వల్ల బరువు పెరిగి రక్తంలో ట్రైగ్లిసరైడ్స్ స్థాయిలు ఎక్కువవుతాయి. ఇవన్నీ ధమనులకు తీవ్ర హాని చేస్తాయి. బదులుగా ఇంట్లో సహజ పదార్థాలతో పండ్లు, గింజలు, ఓట్స్ వంటివి స్నాక్స్ తయారు చేసుకోవడం ఆరోగ్యకరమైన ఎంపిక. Fast food, pizza, burger, fried chicken వంటివి హృదయ వ్యవస్థకు పెద్ద ముప్పు. ఇవి అధిక చెడు కొవ్వులు, ట్రాన్స్ ఫ్యాట్స్ మరియు ఉప్పుతో నిండి ఉంటాయి. దీంతో రక్తపోటు, కొలెస్ట్రాల్ స్థాయిలు భారీగా పెరిగిపోతాయి. తరచూ ఫాస్ట్ ఫుడ్ తినడం వల్ల బరువు పెరగడమే కాకుండా ధమనుల తడబడే ప్రక్రియ చాలా వేగంగా జరుగుతుంది. ఈ ఆహారాలను ఎంత త్వరగా తగ్గించి సహజమైన తాజా పదార్థాలతో తయారైన ఆహారాలకు మారితే మీ ధమనులు ఎల్లప్పుడూ స్వచ్ఛంగా, ఆరోగ్యవంతంగా ఉంటాయి. మీ హృదయం మీకు చాలా ముఖ్యమైనది. దాన్ని రక్షించడానికి ఇప్పుడే సరైన నిర్ణయాలు తీసుకోండి. భాగం 9. ధమనులకు ప్రమాదకరమైన పానీయాలు మరియు కొవ్వులు. చక్కెర ఎక్కువగా ఉన్న స్వీట్స్, డెసర్ట్లు మరియు మిఠాయిలు చాలా ప్రమాదకరమైనవి. ఇవి రెగ్యులర్గా తినడం వల్ల బరువు త్వరగా పెరిగి ధమనుల గోడలపై మందం పేరుకుపోవడానికి దోహదపడతాయి. అధిక చక్కెర జీవక్రియను దెబ్బతీసి హృదయ వ్యవస్థపై భారీ ఒత్తిడిని తెస్తుంది. బదులుగా చక్కెర బాంబులు తినడానికి తాజా పండ్లు లేదా సహజ పదార్థాలతో తయారైన సరళమైన డెసర్ట్లను ఎంచుకోండి. ఇది రుచికరంగా మరియు ఆరోగ్యకరంగా ఉంటుంది. Soft drinks, cola, energy drinks మరియు ఇతర చక్కెర ఎక్కువగా ఉన్న పానీయాలు ధమనులకు నిశ్శబ్ద శత్రువులు. ఇవి శరీరంలో వాపును పెంచి రక్తంలో చెడు కొలెస్ట్రాల్ మరియు ట్రైగ్లిసరైడ్స్ స్థాయిలను భారీగా పెంచుతాయి. దీంతో ధమనుల తడబడే ప్రమాదం మరియు హృదయ వ్యాధులు పెరిగిపోతాయి. ఈ పానీయాలను మానేసి సాదా నీరు, హెర్బల్ టీ, ఔషధ మూలికల టీ లేదా చక్కెర లేకుండా తయారైన ఫ్రెష్ జ్యూస్లకు మారడం వల్ల హృదయానికి బలమైన రక్షణ లభిస్తుంది.
Margarine, butter, substitute hydrogenated vegetable oils, processed వనస్పతి నూనెలు వంటివి ట్రాన్స్ ఫ్యాట్స్తో నిండి ఉంటాయి. ఈ చెడు కొవ్వులు చెడు కొలెస్ట్రాల్ LDLను పెంచి మంచి కొలెస్ట్రాల్ HDLను తగ్గిస్తాయి. దీంతో ధమనుల్లో మందం ఏర్పడే ప్రక్రియ వేగవంతమవుతుంది. హృదయ ఆరోగ్యానికి ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ లేదా సహజమైన బటర్ను సమంజసమైన మోతాదులో ఉపయోగించడం చాలా మంచి ఎంపిక. ఈ హానికరమైన పానీయాలు మరియు కొవ్వులను దూరంగా ఉంచి సహజమైన ఆరోగ్యకరమైన ఆహారాలు మరియు పానీయాలను ఎంచుకుంటే మీ ధమనులు ఎల్లప్పుడూ స్వచ్ఛంగా ఉంటాయి మరియు హృదయం దీర్ఘకాలం బలంగా ఆరోగ్యవంతంగా పనిచేస్తుంది. చిన్న చిన్న మార్పులు కానీ క్రమం తప్పకుండా కొనసాగిస్తే మీ ఆరోగ్యంలో పెద్ద మార్పు తీసుకొస్తాయి. భాగం 10. ముగింపు మరియు ఆరోగ్యవంతమైన హృదయం కోసం సలహాలు. ధమనులకు మేలు చేసే ఆహారాలు మరియు హాని చేసే అలవాట్ల గురించి అర్థం చేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు గ్రహించి ఉంటారు. హృదయ ఆరోగ్యం ఒకే ఒక్క విషయంపై ఆధారపడదు, అది ప్రతిరోజూ మనం చేసే చిన్న చిన్న ఎంపికల సమ్మేళనం. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం నుండి శారీరక శ్రమ, ఒత్తిడి నియంత్రణ మరియు నియమిత ఆరోగ్య పరీక్షల వరకు ఇవన్నీ కలిసి మీ ధమనులను ఎల్లప్పుడూ స్వచ్ఛంగా తెరవగలిగేలా ఉంచుతాయి. రోజువారీ ఆహారంలో ఆకుపచ్చ కూరగాయలు, కొవ్వు ఎక్కువగా ఉన్న చేపలు, సాల్మన్, సార్డిన్స్ వంటివి, berry fruits, extra virgin olive oil, బాదం, వాల్నట్స్ వంటి సహజ ఆహారాలను చేర్చుకోవడం వల్ల హృదయ వ్యవస్థ లోపలి నుండి పోషణ పొందుతుంది. అదే సమయంలో చక్కెర, చెడు కొవ్వులు, మద్యం, ప్రాసెస్డ్ ఫుడ్స్ను తగ్గించడం ధమనుల్లో మందం పేరుకుపోయే ప్రమాదాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. మీ శరీరం ఎల్లప్పుడూ మీరు దానికి ఇచ్చే వాటికి స్పందిస్తుంది. మీరు దాన్ని ఎలా చూసుకుంటారో దానికి తగినట్టుగా ప్రతిస్పందిస్తుంది. కాబట్టి చిన్న చిన్న మార్పులు చేసి వాటిని క్రమం తప్పకుండా కొనసాగించండి. సమయంతో పాటు మీ హృదయ ఆరోగ్యం మెరుగవుతుంది, శక్తి స్థాయిలు పెరుగుతాయి మరియు మీరు మరింత ఆరోగ్యవంతమైన, సంతోషకరమైన జీవితాన్ని గడపగలరు. ఆరోగ్యం మనకు ఉన్న అత్యంత విలువైన ఆస్తి మరియు హృదయం అదే జీవిత కేంద్రం. ఈ రోజు నుండే మీ ధమనుల రక్షణను ప్రారంభించండి. ఒక చిన్న అడుగు ఇప్పుడు భవిష్యత్తులో మీకు ఆరోగ్యవంతమైన, పూర్తిగా ఆనందమయమైన జీవితాన్ని ఇస్తుంది. మీ హృదయాన్ని ప్రేమించండి, రక్షించండి, అది మిమ్మల్ని ఎల్లప్పుడూ బలంగా, సంతోషంగా ఉంచుతుంది. మీరు ఈ వీడియోను ఇష్టపడితే లైక్ చేయండి, మీ ఆలోచనలను కామెంట్లో షేర్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేసి వారి ఆరోగ్యానికి కూడా సహాయం చేయండి. ఛానెల్ను సబ్స్క్రైబ్ చేసి మరిన్ని ఆరోగ్యకరమైన సలహాల కోసం బెల్ ఐకాన్ నొక్కండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది, ఇప్పుడే మార్పు ప్రారంభించండి.